అయితే ఈరోజు మనం యాదాద్రి భువనగిరి జిల్లా సర్వేల్ గ్రామంలోకి వచ్చినాం. RGV media 100K సబ్స్క్రైబర్లు దాటిన సందర్భంగా ఇంకా పల్లెబాట పట్టినాం. ఏదో ఆఫీసర్లలో కూర్చోనో ఏసీల కింద కూర్చోనో మనం మాట్లాడుకుంటే సమస్యల పరిష్కారం కాదు కాబట్టి మరి మనం RGV media గ్రామాలకు వస్తే గ్రామాల సమస్యలు వస్తాయి, యువకులు వస్తారు, పెద్ద మనుషులు వస్తారు, వాళ్ళ బాధలు ఏందో చెప్తారు. తద్వారా అంటే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నాం. సిరిసిల్ల కూడా అయిపోయింది, ఇప్పుడు మునుగోడు పెట్టుకున్నాం. అన్ని జిల్లాలు పర్యటిస్తూ ఉంటాం. నిజమైన సమస్యలను ప్రస్తావించండి. ఎంత పెద్దోడైనా సరే మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. నిజమైన సమస్యలను మరి సాల్వ్ అయ్యేంత వరకు, పరిష్కారం అయ్యేంత వరకు RGV media మీ వెన్నంటే ఉంటుంది. ఎంత పెద్దోడైనా సరే తప్పు చేయనప్పుడు తలొగ్గాల్సిన పని లేదు. తప్పు చేస్తే మనం కూడా ఏం చేయలేం. రైట్ ఉంటుంది పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ఓ ఆఫీసులలో. అయితే మరి ఎంఆర్ఓ ఆఫీసులకు, ఆర్డీఓ ఆఫీసులకు, పోలీస్ స్టేషన్లకు పోయినప్పుడు వాళ్ళు బాసులాగా ఫీల్ అయ్యి పోలీసు వాళ్ళు దుర్భాషలు ఆడినా మిమ్మల్ని దించిన 8497920544 అనే నెంబర్ మీకు ఉంటుంది. మరొకసారి చెప్తా ఉన్నాను, 8497920544. జస్ట్ మీ సమస్య ప్రస్తావించండి. వేలాది మంది కాల్స్ చేస్తారు, అది స్వీకరించడం అన్యదా భావించవద్దు. వందలాది మంది కాల్ చేస్తూ ఉంటారు. కొంతమంది పోలీస్ స్టేషన్లో పని ఉందంటే పోతాం, రెవెన్యూ ఆఫీస్లో పని ఉందంటే పోతాం, తప్పదు. మరి ఇట్లాంటి పేదలు వస్తారు, లేకపోతే ముసలాయన వస్తారు, అయ్యా మాకు ఆఫీస్కి వస్తారు, పాపం వాళ్ళ వెన్నంటూ ఉండాలి, వాళ్ళకి ఇంత బుక్కటి బోధ తినిపించి మా వంతుగా మేము ప్రయత్నిస్తూ ఉంటాం కాబట్టి ఆ పనులలో బిజీగా ఉంటాం. జస్ట్ మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మేము చూస్తాం ఖచ్చితంగా. మరి తెల్లారే మరి morning news లో ఆ సమస్యలను కూడా ప్రస్తావిస్తాం. ఎమ్మెల్యే దృష్టికో, మంత్రి దృష్టికో, సంబంధిత మున్సిపల్ అయితే మున్సిపల్ శాఖ కమిషనర్ని అడుగుదాం, ఏం తప్పేం లేదు. ఆడ కలెక్టర్ని అడుగుదాం, ఎస్పీలను అడుగుదాం ఆ సమస్యలని. మొన్న ఒక దొంగ కేసు అయింది హయత్నగర్లో, ఒక దొంగ కేసు పెట్టిర్రు. ఆయన భూమిని ఆక్రమించుకున్నాను పోతే ఆయన ఏంది 1,80,000 ఆయనకి ఇస్తే ఈయన మీదనే కేసు పెట్టిర్రు. ఉల్టా పోయి గల్లబట్టి నిలదీసినాం. వెంటనే మళ్ళీ కేసు రద్దు అయింది, ఆయన భూమి ఆయనకి ఇప్పించినాం. ఇట్లా అనేకమైన పనులు ఆఫ్ the record చేస్తూ ఉంటాం. సరిగా అవన్నీ మాకు చెప్పుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి చెప్పం. ఏ సమస్య ఉన్నా మరొకసారి చెప్తా ఉన్నాను, 8497920544 అనే నెంబర్కు మీరు జస్ట్ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆ సమస్యలను టేకప్ చేస్తాం. మా సీఈఓ గారు ఉంటారు, మా టీం ఉంటుంది. ఎప్పటికప్పుడు మేము పరిష్కరిస్తేందుకు వీలుగా మేము కృషి చేస్తూనే ఉంటాం. ఈవినింగ్ కూడా ఎవ్రీడే ఈరోజు చేసినాం కాబట్టి ఈరోజు ఈవినింగ్ మరొకసారి కూడా లైవ్ నడుపుతాం. మీ సమస్యలు ఏమైనా ఉన్నా అధికారులతో మాట్లాడతాం కాబట్టి ఈవినింగ్ కూడా అందరు చూడండి. అందరు దయచేసి RGV మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే 10 మందికి అక్కర వచ్చే ఛానల్ మన ఛానల్, ఇది నా ఛానల్ కాదు, ప్రజల ఛానల్, ప్రజల గురించి పనిచేసే ఛానల్. ఇక్కడ వేరే తారతమ్యాలు ఏముండవు, మన గురించి మనమే పని చేసుకుంటున్నాం కాబట్టి RGV మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు 8:30కు అంటే 8:30 morning news షార్ప్గా అందించడం జరుగుతుంది. ఏ సమస్యలు ఉన్నా ఇంతకుముందు చెప్పిన నెంబర్ 8497920544 అనే నెంబర్కు మీరు వాట్సాప్ మెసేజ్ చేసినా పర్వాలేదు. లేకపోతే బెటర్ ఏంటంటే మేము లైవ్ లింక్ ఇస్తాం కాబట్టి ఆ లైవ్ లింక్లో కామెంట్ రూపంలో చెప్తే వెంటనే నేను చూస్తూ ఉంటాను కాబట్టి సంబంధించి మున్సిపల్ శాఖ కమిషనర్లు వీళ్ళని మనం లైవ్లోకి తీసుకుందాం. ఎంతటి వారినైనా తప్పు చేస్తే ఉపేక్షించే పని లేదు, ఎంత అధికారైనా మనం భయపడాల్సిన పని లేదని కోరుతూ 8:30కు ప్రతిరోజు RGV media live వస్తుంది. దయచేసి అందరూ యూట్యూబ్లోకి వెళ్ళి RGV media అని టైప్ చేయండి. లేకపోతే ఏం చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ కూడా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అక్కడ గంట బటన్ ఉంటే దాన్ని కూడా మోగిస్తే మీకు యథాతథంగా నోటిఫికేషన్స్ కూడా వస్తాయని చెప్తూ ఈరోజు మనం morning news లో భాగంగా సర్వేల్ గ్రామంకి వచ్చినాం. రేపు మరో గ్రామంలో ముందుకు ఉంటుంది RGV media. ఈవినింగే మేము చెప్తా ఉంటాం ఏ గ్రామానికి వస్తామో, ఆ గ్రామ పెద్దలు ఉన్నా లేకపోతే ఆ గ్రామ ప్రజలు కూడా అక్కడికి రావచ్చు. ఇదే విధంగా ఇప్పుడు సర్వేలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా. పెద్ద ఎత్తున RGV మీడియాను స్వాగతించిన సర్వేల్ గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు చెప్తూ రేపు morning news లో భాగంగా మరో గ్రామానికి వస్తాం. మునుగోడు నియోజకవర్గంలోనే ఉంటాం. ఒకవేళ అక్కడ ఉన్నప్పటికీ ఇక్కడ ఏ గ్రామంలో సమస్యలు ఉన్నా మీరు చేయొచ్చు. అక్కడ ఉంటే ఈ సర్వేలు ఉంటే సర్వేలు అని కాదు, పక్క గ్రామం ఎవరైనా లింకులో మీరు కామెంట్ చేస్తే మేము ఆ సమస్యలను పరిష్కరిస్తామని చెప్తూ మరొకసారి ప్రజలు గెలవాలి, ప్రజాస్వామ్యం గెలవాలి, ఆ దిశగా ప్రభుత్వాలు నాయకులు పనిచేయాలని కోరుతూ ధన్యవాదాలు.